Hello everyone, welcome to Village Purna Vlogs. ఈరోజు వచ్చేసి కైమా ఫ్రై అనమాట. ఎలా చేస్తాను, కొంచెం మందం గిన్నె అయితే బాగుంటుంది. ముందుగా బాండీ పెట్టుకున్నాను, దానిలోకి తగినంత ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. అయితే దీనిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇది ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై లాగా కూడా కాదు. సో కలుపుకోవడానికి రైస్లోకి, చపాతీలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకున్నాను. సో నేను పావు కేజీ తీసుకున్నాను అనమాట. అయితే ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి గసగసాలు కలిపి పేస్ట్ చేసుకున్నాను అనమాట. అది వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది కొంచెం ఫ్రై అయ్యాక శుభ్రంగా కడిగి తీసుకున్న కైమాను కూడా వేసుకున్నాను. ఒక టూ మినిట్స్ మనము ఇది కుక్ అవనివ్వాలన్నమాట. సో కరివేపాకు కొంచెం వేసుకున్నాను. ఏంటంటే మసాలా అనేది కైమాకు పడుతుంది. ఒక త్రీ మినిట్స్ మనం మూత పెట్టి కుక్ అవనివ్వాలి. సో త్రీ మినిట్స్ అయ్యాక చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయ్యింది. అయితే దానికి ఉన్న వాటర్ తోటే చక్కగా బాయిల్ అవనిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి చూసారు కదా. సో ఇప్పుడు దీనిలోకి తగినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా మసాలాలన్నీ వేసుకున్నాక కూడా మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అవనివ్వాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఒకసారి ఈ విధంగా కలుపుకున్నాక దీనిలోకి ఈ కీమా అంతా మునిగే వరకు కూడా వాటర్ పోసుకుందాము. ఈ వాటర్ అంతా కూడా డ్రై అయ్యే వరకు మనం కుక్ అవనివ్వాలి. అప్పుడే మటన్ కీమా అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో కుక్కర్లోనే వండుకోని అవసరం లేదు. సో మనం ఈ విధంగా కూడా వండుకోవచ్చు, బాగానే కుక్ అవుతుంది. కొంచెం కొత్తిమీర వేసి కుక్ అవనిచ్చాను. చూసారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయాయి. చాలా టేస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సో కర్రీలాగా కావాలంటే కూడా నేను వీడియో పెడతాను, డెఫినెట్గా వాచ్ చేయండి. చూసారు కదా ఎంత థిక్గా అటు ఫ్రై లాగా ఉంటుంది, కర్రీలాగా కూడా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ ఏంటంటే మనం కొంచెం వేసుకున్నా కూడా రైస్ ఎక్కువగా కలుస్తుంది అనమాట. సో రోటీస్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.